తెలుగు సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ త్వరలో ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లో మ్యూజిక్ కాన్సర్ట్లు నిర్వహించేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఈ టూర్కు సంబంధించిన వీడియో ప్రోమో ఆవిష్కరణ కార్యక్రమం ఆదివారం హైదరాబాద్లో జరిగింది. ఈ కార్యక్రమానికి చిరంజీవి ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రోమోను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా చిరంజీవి మాట్లాడుతూ దేవిశ్రీ ప్రసాద్ మీద పొగడ్తల వర్షం కురిపించారు. ఆదివారం మధ్యాహ్నం బయట ఎండలు మండిపోతున్నా ఇక్కడ చాలా ఆహ్లాదంగా అనిపించింది. ముఖ్యంగా ఇక్కడ ప్రోమో వీడియో చూసిన తరువాత మరింత ఆహ్లాదంగా ఉంది. అది దేవిశ్రీ ప్రసాద్ అంటే. దేవిశ్రీ ప్రసాద్కు మ్యూజిక్ లవర్స్లో ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. ఆయన మ్యూజిక్ కాన్సర్ట్ సాదా సీదా సంగీత విభావరిలా ఉండదు, చాలా ఎలక్ట్రిఫైయింగ్గా ఉంటుంది అని చిరంజీవి అన్నారు. ఈరోజు ప్రోమో వీడియో ఉంది, మీ చేతుల మీదుగా రిలీజ్ చేయాలంటే వచ్చాను. ఎవరికైనా నో చెప్పాలంటే సంశయించను, కానీ దేవిశ్రీకి చెప్పలేను. అతడు ఎంతో టాలెంటెడ్. అతడి విద్వత చూస్తే నో చెప్పాలని అనిపించదు. చిన్నప్పటి నుండి నాకు తెలుసు. మా ఇంట్లో కుర్రవాడిలాగా అనిపిస్తాడు. నాకు చాలా ఆత్మీయుడు అని చిరంజీవి అన్నారు. డిఎస్పి అంటే అతడి పేరే కాదు, అతడి తీరు కూడా. డి అంటే డెడికేషన్, ఎస్ అంటే ఏదైనా సరే స్ట్రాటజీగా చేస్తాడు, పి అంటే పాపులారిటీ. ఎలా జనాలను ఆకట్టుకోవాలి, వాళ్ళని ఎలా అలరించాలి, వాళ్ళ మన్ననలు ఎలా పొందాలి, వాళ్ళని ఎలా దాసోహం చేసుకోవాలనే విషయంలో నిష్ణాతుడు. ఇతడు మ్యూజిషియన్ కాదు, మ్యాజిషియన్ అంటూ చిరంజీవి పొగడ్తల వర్షం కురిపించాడు. దేవిశ్రీ ప్రసాద్ ఒక మ్యూజిక్ వండర్. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లో దేవిశ్రీ ప్రసాద్ నిర్వహించబోతున్న కాన్సర్ట్లు సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. ఈ కాన్సర్టుల ద్వారా వచ్చే డబ్బులు కొంత సమాజ సేవ కోసం ఉపయోగిస్తున్న డిఎస్పీని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను అని చిరంజీవి అన్నారు.